Hi friends, this is Chinni. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇక్కడ రెడ్ కలర్లో ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి ఇక్కడ ఒక బెల్ ఐకాన్ వచ్చింది కదా, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకే, ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మన మొబైల్లోని కొన్ని ప్రాంక్స్ యాప్స్ యూజ్ చేసి మీరు చిల్డ్రన్స్ అండ్ ఫ్రెండ్స్ని ఆట పట్టించవచ్చు. అది ఎలాగనేది ఈరోజు టాపిక్. మీరు ప్లేస్టోర్లోని స్క్రీన్ ప్రాంక్స్ అని చెప్పేసి మన ఇలాగ టైప్ చేయగానే ఒక యాప్ అనేది 4.2 రేటింగ్తో వచ్చింది కదా, దాన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఓకే, దాని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇలాగ ఉంటుంది. Animals, broken display, browse images, browse sound అని చెప్పేసి ఇలానే చాలానే ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఈ కేటగిరీస్లోని దేన్నో దాన్ని చూజ్ చేసుకుందాము. ఇక్కడ broken display ఉన్నది కదా, ఈ broken display మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి బ్రోకెన్ డిస్ప్లేస్ చాలా ఉన్నాయి. సో మన మొబైల్ ఇలాగే బ్రోకెన్ అయితే ఎలాగుంటుందో అలా చూపిస్తుంది. ఓకే, ఎగ్జాంపుల్ ఇది ఒక తీసుకున్నాను వాల్పేపరు. ఇక్కడ చూడండి స్టార్ట్ ఆఫ్టర్ అన్లాక్ ఫోన్ అని వచ్చింది. అంటే మీరు అన్లాక్ చేయగానే ఇది బ్రోకెన్ అని చూపిస్తుంది. లేదంటే క్లోజ్ ఆఫ్టర్ 30 సెకండ్స్, మీరు క్లోజ్ చేసిన తర్వాత 30 సెకండ్స్. ఇక్కడ చూడండి చాలానే ఉన్నాయి ఆప్షన్స్. స్టార్ట్ అట్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవ్వాలి, లేదంటే స్టార్ట్ ఆఫ్టర్. ఓకే, 5 సెకండ్స్ అని పెట్టేసి నేను ఇక్కడ ఓకే ఇస్తున్నాను. మీరు కూడా అలాగే మీకు ఏది నచ్చుతుందో అది ట్రై చేయండి. ఓకే, మనం 5 సెకండ్స్ వెయిట్ చేద్దాము. చూడండి నా స్క్రీన్ అనేది బ్రోకెన్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదా. సో ఈ యాప్లోని ఇలాగ broken display అనేది పెట్టడం వల్ల చిన్నపిల్లలు గేమ్స్ అవి ఆడుతుంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఇవి ఈజీగా మనం కొద్ది ప్రొటెక్ట్ చేసుకోవచ్చు మన మొబైల్ అనేది. ఓకే, అలాగే ఇక్కడ యానిమల్స్ ఉన్నది కదా, ఈ యానిమల్స్ ఏంటంటే 3Dలో మనకు చూపిస్తుంటుంది. ఇక్కడ చూడండి స్నేక్స్, చాలా స్నేక్స్ ఉన్నాయి. ఓకే, ఒక snak అనేది క్లిక్ చేద్దాము. క్లిక్ చేసి ఇక్కడ స్టార్ట్ ఆఫ్టర్ 5 సెకండ్స్ అనుకుంటాం, ఓకే అని చేశాను. ఓకే, ఇక్కడ చూడండి ఒక snak అనేది ఇక్కడ ఎలాగ ఉన్నదో. ఇది ఏంటంటే చాలా స్కారీగా ఉంటుంది. అలాగే మనకి ఇలాగ ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అది. అలాగే ఇంకోటి ఏంటంటే ఫేక్ స్టేటస్ బార్. ఇక్కడ ఏంటంటే స్టేటస్ బార్ని కూడా మనం ఫేక్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన కనిపిస్తున్న ఐకాన్స్ అన్ని ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతాయి. సో ఇలాగ ఈ యాప్ అనేది యూజ్ చేసుకోండి. అలాగే ఇంకొక బెస్ట్ యాప్ ఏంటంటే snak on screen అని చెప్పేసి ఈ యాప్ అనేది అవైలబుల్ ఉంటుంది 4.2 రేటింగ్తోనే. ఓకే, ఈ snak on screen అని చెప్పేసి ఉన్నది కదా, మీరు దాన్ని డౌన్లోడ్ చేసి ఓపెన్ చేయండి. ఓకే, దీని యొక్క ఇంటర్ఫేస్ వచ్చేసి ఇలాగ ఉంటుంది. ఇది ఏంటంటే యాడ్స్ ఉంటాయి. సో మీరు ఈ పాపప్స్ వస్తే చూసుకోండి. ఇక్కడ చూడండి సెట్టింగ్స్ అని ఉన్నది కదా, ఇక్కడ సెట్టింగ్ అని క్లిక్ చేస్తే hide snake and status bar. ఈ స్టేటస్ బార్లోని హైడ్ అవ్వాలని చెప్పి హైడ్ చేసుకోవచ్చు ఈ స్నేక్ని. అలాగే snak సౌండ్, ఈ snak సౌండ్ రావాలా వద్దా, అలాగే ఇమీడియట్లీగా లేక 10 seconds, after 10 seconds. So after 5 seconds అని పెడుతున్నాను.
ఓకే, snak సైజు, మనం ఈ snak అనేది సైజు పెంచుకోవచ్చు. ఓకే, ఈ మీడియం సైజ్ చాలు. ఓకే, బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ సో snak అని ఉన్నది కదా, ఈ సో snak మీద క్లిక్ చేస్తే చాలు. ఇక్కడ మనం ఆటోమేటిక్గా నార్మల్ స్క్రీన్కి వస్తుంది. 5 సెకండ్స్ పెట్టాం కదా, సౌండ్ కూడా వినిపిస్తుంది మనకి, సౌండ్ అండ్ snak కూడా వస్తుంది. సో ఇది చాలా స్కారీగా ఉంటుంది ఈ యాప్ అనేది. చిన్నపిల్లలకి మొబైల్ ఇచ్చినట్టయితే వాళ్ళకి ఒక 10 సెకండ్స్ అనేది పెట్టి మీరు మొబైల్ ఇవ్వండి, కంపల్సరీగా మీకు రిటర్న్ మీకు మొబైల్ ఇచ్చేస్తారు. మీకు రిటర్న్ అనేది మొబైల్ అనేది ఇచ్చేస్తారు. ఎందుకంటే అంత స్కారీగా ఉంటుంది ఈ యాప్ అనేది. సో ఈ యాప్ అనేది యూజ్ చేసి మీ మొబైల్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ ప్లే స్టోర్లోని బెస్ట్ యాప్స్ ఇలాగనే చాలానే ఉన్నాయి, అవన్నీ మీరు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, కామెంట్ కూడా చేయండి. Thank you, thanks for watching.